ಸಂಗಾಪರ ಚೌತ ಚೌತ ಸರ್ 2 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 గౌరవ ముఖ్యమంత్రి గారు నిజంగా మానవత్వం చేపట్టుకున్నారు ఈరోజు ఒక సంఘటన జరిగింది ముఖ్యమంత్రి గారి వస్తున్నారని తెలిసి కైకరం నుంచి గుండు నరేష్ అనేటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి గారిని చూడాలని కైకరం వెళ్తూ ఉన్నాడు అక్కడ ఆగి ఉన్నటువంటి లేకపోతే వెళ్తున్నటువంటి అక్కడ పోలీస్ వెహికల్ను వేరే వేరే వెహికల్ని కుద్దటం వల్ల యాక్సిడెంట్ అవ్వడం జరిగింది అప్పటికి ఇంకా ముఖ్యమంత్రి గారు అక్కడికి రాను కూడా రాలేదు పది తర్వాత పావుగంట అక్కడికి రావడం జరిగింది వెను వెంటనే వైద్యం అందించాలి అని చెప్పి వెంటనే ముఖ్యమంత్రి గారు నన్ను అదేవిధంగా ఎంపీ అభ్యర్థి అయినటువంటి కర్మసులు ఇద్దరిని కూడా వెనువెంటనే వెళ్ళి వైద్యం అందించమని చెప్పారు దిగి మేము అందరం కలిసి ఆశ్రమ అశ్రమ హాస్పిటల్కి తీసుకొచ్చాం ఆ దేవుడి దేవి వల్ల ఆ వ్యక్తి రోజు కోలుకుంటూ ఉన్నాడు ట్రీట్మెంట్ అంతా జరుగుతూ ఉంది మేమందరం కూడా దగ్గరుండి పర్యవేక్షిస్తూ ఉన్నాం ముఖ్యమంత్రి గారి స్వయాన మాతోనూ ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్స్ తో కూడా ఫోన్లో మాట్లాడారు ఎలా ఉంది ఏంటి అని చెప్పి ఆ ఫ్యామిలీని కూడా బోధార్చమని చెప్పడం జరిగింది కాబట్టి ఇది గారు అసలు కన్వే రాకముందే జరిగినటువంటి బస్సు యాత్ర ఇంకా కైక్రమం జరగక ముందే ఈ ఇన్సిడెంట్ జరగడం జరిగింది కాబట్టి అయినా కూడా దేవుడి దేవల్ని ఈరోజు అతను వైద్యం చేయించుకుంటున్నాడు స్టేబుల్ గానే ఉన్నాడు ప్రాణాపాయం లేదనేది ఇప్పుడు డాక్టర్లు ఇనిషియల్ గా చెప్తూ ఉన్నారు ఫర్దర్ ట్రీట్మెంట్ అంతా కూడా ఇచ్చే కార్యక్రమం చేస్తాం ఇంతకు అవసరమైతే రోజు ఆశ్రమ హాస్పిటల్ ఉన్నారు ఇంకా పెద్ద హాస్పిటల్ కోసం అయితే షిఫ్ట్ చేస్తాం తప్పకుండా ఆ వ్యక్తి యొక్క ప్రాణాలు కాపాడే విధంగా తక్షణ వైద్యం అతనికి అందిస్తున్నాం సీఎం గారు కన్వాయ్లో ఉన్నటువంటి అంబులెన్స్ ని కూడా వెను వెంటనే తీసి ఆ పేషెంట్ ని ఎక్కించి మేము ఇక్కడ తీసుకురావడం జరిగింది అంబులెన్స్ కూడా వెంటనే తక్షణం రావడంతో దగ్గర ఉన్నటువంటి ఆశ్రమ హాస్పిటల్ నిజంగా ఈరోజు అలా వాళ్ళందరూ కూడా ఈరోజు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగా స్పందించినటువంటి తీరు కానీ మేమందరం కూడా కూడా వెనువెంటనే దగ్గరుండి మరి అంబులెన్స్ ఎక్కించి హాస్పిటల్కి తీసుకొచ్చి ఇక్కడ ఉన్న డాక్టర్స్ అందరితో కూడా మాట్లాడి దగ్గర ఉన్న ట్రీట్మెంట్ అందిస్తూ ఉన్నాం కాబట్టి ఎల్లో మీడియా చేస్తున్నటువంటి దౌర్భాగ్యమైన రాజకీయం ఆ వ్యక్తికి యాక్సిడెంట్ అయింది మేము హాస్పిటల్లో తీసుకొచ్చే లోపలనే ఆ వ్యక్తి చనిపోయాడు అని చెప్పి టీవీఫైలోనూ ఏబిఎం లో స్క్రోలింగ్ అంటే అంటే ఇది అంత అంత దారుణమైన శివరాజిగా చేయాల్సినటువంటి అవసరం మేము ఆ కుటుంబం ఏమో ఏమనుకుంటుంది అనేటువంటి భావన కూడా లేకుండా ఆ వ్యక్తికి యాక్సిడెంట్ అయితే వెంటనే మేము స్పందించి ముఖ్యమంత్రి గారి తక్షణం స్పందించి వెంటనే అతనికి మెరుగైన వైద్యం అందించాలని మేమందరం కూడా హాస్పిటల్ తీసుకొచ్చి ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటాయి అసలు హాస్పిటల్కి రాకముందే చనిపోయాడు అని చెప్పి అసలు ఎలా రాస్తారు టీవీ ఫైవ్ కానీ ఏబి అని కానీ మీకు మానవత్వం లేదా అని అడుగుతున్నా ఒక వ్యక్తి బతికుండగానే చనిపోయాడు అని చెప్పి శవరాజకీయం చేయాలనేటువంటి దుర్మార్గ దుర్మార్గమైన ఆలోచన మీకు ఎలా వస్తుంది ఈరోజు మా ముఖ్యమంత్రి గారు ఎంతో మానవత్వం మానవత్వం ఉన్నటువంటి వ్యక్తి ఎన్ని వెంటనే స్పందించారు ఈరోజు మాతో మాట్లాడారు డాక్టర్స్ తో మాట్లాడారు ఆ ఫ్యామిలీని ఓదార్చుకోవాలి చెప్పండి ఇది అసలు అసలు బస్ యాత్రకినూ ఈ ఇన్సిడెంట్ ఎక్కడో ముందు ఎక్కడో జరిగింది ఇన్సిడెంట్ అయినప్పటికీ వెంటనే స్పందించి ఈరోజు తక్షణ వైద్య సదుపాయాలు అందించి ఈరోజు వ్యక్తి కూడా స్టేబుల్ గా ఉన్నారు అవసరమైతే మరింతగా మెరుగైన ట్రీట్మెంట్ అవసరమైతే విజయవాడ కానీ షిఫ్ట్ చేస్తాం డెఫినెట్ గా అందరికీ తెలియజేస్తుందంటే పేషెంట్ స్టేబుల్ గా ఉన్నారు దయచేసి రూమర్స్ స్ప్రెడ్ చేయకుండా రాజకీయాలకు వాడుకోండి వాడుకోకుండా ప్రతి విషయాన్ని కూడా రాజకీయాలకు వాడుకోవద్దని వాళ్ళకి మనలో